ఈ అమ్మాయి జుట్టును ఎవరో పట్టుకుని పైకి లాగుతూ ఉంటారు. కానీ ఈమె తన స్నేహితురాలు ఇదంతా చేస్తుందని అనుకుంటుంది. అయితే స్నేహితురాలు తన ముందే పడుకుని ఉండడంతో ఈమెకు భయం వేసి ఒక్కసారిగా పైకి లేస్తుంది. అయితే ఎవరో బలంగా ఆ జుట్టును లాగేస్తూ ఉండడంతో పక్కనే ఉన్న ఈమె స్నేహితుడు ఆ అదృశ్య వ్యక్తిని కొట్టడానికి ప్రయత్నిస్తాడు. అయినా సరే ఆ అమ్మాయి జుట్టు వదలకుండా ఎవరో కనపడకుండా పట్టుకుని లాగుతూనే ఉంటారు. దీంతో వీరందరికీ భయం వేసి వెంటనే అక్కడి నుండి పక్కనే ఉన్న ఇంట్లోకి పరిగెడుతూ ఉంటారు. అప్పుడు ఈ అమ్మాయి వెనక్కి తిరిగి చూసేసరికి ఒక ఆత్మ వీళ్ళ వెనకాలే వస్తూ ఉంటుంది. అయితే ఈ ఆత్మ ఈ అమ్మాయికి తప్ప మిగతా వారెవరికి కనపడదు. వెంటనే ఈ అమ్మాయి గన్న తీసుకుని ఆ ఆత్మను కాల్చడానికి ప్రయత్నిస్తుంది. కానీ కంగారుగా కాల్చడంతో ఈమె గురి తప్పుతూ ఉంటుంది. అయితే చివరిగా ఒక బుల్లెట్ వెళ్లి ఈ ఆత్మకు తగులుతుంది. వెంటనే ఈ ఆత్మ కింద పడిపోతుంది. అయినా సరే మళ్లీ ఈ ఆత్మ పైకి లేచి వీళ్ళ దగ్గరికి వచ్చేస్తూ ఉండగా ఈ అమ్మాయి వెంటనే తలుపు వేసి లాక్ చేసేస్తుంది. అలాగే వీరంతా భయపడుతూ ఉంటారు. అప్పుడు ఆ ఆత్మ వచ్చి డోర్ కొడుతూ ఉంటుంది. కానీ డోరు తీయకపోవడంతో ఒక్కసారిగా ఆ డోర్ను పగలగొట్టేస్తుంది. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ని కామెంట్ చేయండి.